ఇందు సెషన్ మీరు అలా పోయింటున్నాం ఇన్ అవర్ రెగ్యులర్ లైఫ్ మెయిన్ థింగ్స్ మిస్ఏ లైఫ్ నేను గార్డెన్ క్యూనింగ్ చేయించాను గార్డెన్ క్యూనింగ్ చేయించాను మా అమ్మాయికి చదువు చూపించాలి మా అబ్బాయికి మంచి ఎడ్యుకేషన్ ఇప్పించాను లేదంటే ఆమె వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ చేయించింది నేను కడింగ్ చేయించుకున్నాను ఇలాంటి సెంటే చెప్తా ఉన్నాను కదా రెగ్యులర్ లైఫ్లో चलता चलो हाँ इतना आठवाँ सेंटेंस हुई हाउ वी हैव टू सेड इन इंग्लिश हाउ वी हैव टू मेक सेंटेंसेस ओके देयर इज अ स्ट्रक्चर सब्जेक्ट प्लस डॉट प्लस वी प्लस ऑब्जेक्ट ओके आई विल राइट वन एग्जांपल सब्जेक्ट आई दिस वन आई गॉट आई गॉट माय गार्डन ప్రూ ఐ మై గార్డెన్ ప్రూ ఐన్ ప్రూ వన్ అప్ గార్డెన్ ప్రోని చేయించాడెన్ ప్రోని చేయించా చేయించా చేయడం కాదు చేశాను లేక ఐ ప్రూ మై గార్డెన్ చూడండి ఒకసా ఐ ప్రూ ఆర్మీ ఐ ప్రూ మై गाडा इकडे చూడండి ப்ரூட் ப்ரூட் ஃபார் ஐ ப்ரூட் பை గార్డెన్ ఆ గార్డెన్ ப்ரூட் చేశాను ఐ కెనా ఐ గాట్ మై గార్డెన్ ப்ரூనింగ్ నెంట్ ఐ గాట్ మై గార్డెన్ ப்ரூ ఐ గాటన్ ப்ரூ చెయించాం కడు చేశాం కడు చెయించాం మోర్ ఎగ్జాంపుల్ ఇరాండి ఐ గాట్ ఐ గాట్ మై డాటర్ ఐ గాట్ మై డాటర్ మ్యారేడ్ ఐ గాట్ మై డాటర్ మ్యారేడ్ మా కూతురికి పెళ్లి చేశాను దాని సార్ అప్పుడే పెళ్లి చేశారు అక్కడ ఎగ్జాంపుల్ ఐ కాటర్ మ్యారేడ్ నేను మా టూర్కి పెళ్లి చేయించాను అంటే బోధ దొరకబాదు కానీ ఇదే టెరిబుల్గా మారుతుంది చిన్న మిస్టేక్ చూడండి ఐరడ్ మైని డాటా హీస్ I got married my daughter, you know what is that meaning? I it's very bad. It's terrible. So while we are using all this type of sentence, we must be very careful. While using all this type of sentence, we must be very careful. Or else we can make many mistakes. So okay. I got my daughter. It is object. I got my daughter married married रहने दी वो यार तो keep last अगर last पे डालें तो उन्हें आई गार्ड माइमा आई गार्ड हर डॉटर के फिर सरां निश्चित करें next one she का she का हर daughter educated she का हर daughter educated ये ना हमारे सब main आम वाली चलो चल चलिए డే కార్ట్ టే కార్ట్స్ రిపేర్ వారు వాళ్ళ కాస్ట్ని రిపేర్ చేయించారు అర్థం వల్ల వారు వాళ్ళ కాస్ట్ని రిపేర్ చేయించారు నెక్స్ట్ కూడా అంటే షీకాట్ షీకాట్ హార్ హౌస్ రిపేర్ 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 అయిన ఇష్యూస్ ఆ ఇష్యూస్ని రిపేర్ చేయించండి ఓకే షీకాట్ హర్ హౌస్ రిపేర్ అనసా ఆమె వాళ్ళ ఇంటీస్ని రిపేర్ చేయించండి ओके लेट गो रासम ईगा इस फ्रेंड ईगा इस फ्रेंड एजुकेटेड అవతమ వా రెండి చెప్ పిచారు ఆర్ ఎమైనా వి హావ్ ఎనీ నో రియాలిజేషన్ ఓకే థాంక్యూ